హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. మీరైతే ఫస్ట్ వీడియో చూసే ముందు ఫస్ట్ అయితే లైక్ చేయండి, లాస్ట్లో మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఇక్కడైతే చేపల ఫ్రై మా అత్తమ్మ స్టైల్లో ఎలా చేసిందో చూపిస్తాను. అంతకంటే ముందు చేపలు హెల్త్కి ఎలా మంచిది అనేది చెప్తాను. చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఉంటాయండి, పుష్కలంగా ఉంటాయి. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల నాడీ వ్యవస్థ అనేది బలంగా తయారవుతుంది. తర్వాత మెదడులో రక్త ప్రసరణ అనేది పెంచుతుంది. ఇవన్నీ ఇట్లా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల రక్త ప్రసరణ అనేది బాగా పెరుగుతుంది. తర్వాత ఒక ఏజ్ పడిన ముసలోళ్ళు అట్లా వాళ్ళకి అల్జిమర్ వ్యాధి అనేది రాకుండా చేస్తుంది. అలాగే చేపలు తినడం వల్ల గుండె జబ్బులు అనేవి తగ్గిస్తుంది అని చెప్పి ఎవరు చెప్పినారంటే అమెరికన్ జర్నల్ ఆఫ్ కార్డియాలజీ వాళ్ళు చెప్పారనమాట. కొంచెం చేపలు ఎక్కువ తినడం వల్ల గుండె జబ్బులు అనేది కొంచెం తక్కువగా రేర్గా వస్తాయి అని చెప్పి. అలాగే ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి రక్తంలో ఉండే ట్రైగ్లిజరైడ్స్ను కూడా తగ్గిస్తాయి. అలాగే ఇంకా ఏంటంటే గుండెల్లో రక్తనాళాల్లో ఎలాంటి అంటే గుండెల్లో ఫ్యాటు అలాంటివి అడ్డంకులు ఏం లేకుండా గుండె జబ్బులు అనేవి నివారిస్తాయండి ఈ చేపలు తినడం వల్ల. చేపల్లో మీకు చెప్పాను కదా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయని. దీనివల్ల ఇంకేంటిదంటే కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందంట అండి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. అలాగే ఇంకొకటి మెయిన్ ఏంటంటే చేపల్లో విటమిన్ డి అనేది పుష్కలంగా ఉంటుంది. మన ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికైతే విటమిన్ డి చాలా అవసరము. సో విటమిన్ డి అనేది ఒక సూర్యరశ్మి నుండి అలాగే ఈ చేపల నుండి మాత్రం వస్తుంది బాగా పుష్కలంగా. సో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఎముకలు అనేవి దృఢంగా తయారవుతాయి చేపలు తినడం వల్ల. ఇంకొకటి చేపల్లో ప్రోటీన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. సో ఈ ప్రోటీన్ల వల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సో రోగనిరోధక శక్తి పెంచడానికి కూడా చేపలు ఉపయోగపడతాయి. చేపలను ఎక్కువ తినడం వల్ల ఏమవుతుందంటే డోపమైన్, సెరటోనిన్ అనే హార్మోన్లు అనేవి ఉంటాయి కాబట్టి డిప్రెషన్, మనకు వచ్చే డిప్రెషన్ కూడా తగ్గుతుందంటండి. సో చేపల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా చేపలు తినడం వల్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. సో ఆల్మోస్ట్ వీలైనంత వరకు మీకు చేయడం రాకుంటే మీ అత్తమ్మ వాళ్ళ ఇంటికో మీ అమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళినప్పుడన్నా చేపలు తినడానికి ట్రై చేయండి. ఇక్కడైతే మా అత్త చేపలు ఫ్రై చేసింది, అంటే డీప్ ఫ్రై చేసింది. మా హస్బెండ్కి డీప్ ఫ్రై చేస్తేనే ఇష్టము, మామూలుగా పులుసు చేస్తే తినరనమాట. నేనేం చేశానంటే ఇక్కడ ఒక నాలుగు ఫిష్ ఫ్రైలు పక్కకు తీసి, ఫిష్లు పక్కకు తీసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా ధనియాల పొడి అన్నీ వేసేసి కొంచెం ఇలా కలిపేసి నేను అంటే షాలో ఫ్రై చేయడానికైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ప్రస్తుతానికైతే ఇవైతే చేపల ఫ్రై, డీప్ ఫ్రై అయితే మా అత్తమ్మ చేసింది. ఇవి మళ్ళీ చేద్దాము ఒకసారి, ఇలా కూడా ట్రై చేద్దాం. ఇలా చేస్తే ఏమైతుందంటే ఉప్పు కారము అనేది చేపకు బాగా పట్టుకుంటుంది. డీప్ ఫ్రై చేసిన దానికైతే మళ్ళీ సపరేట్ మనం వెల్లుల్లి కారం చేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. ఇలా మొత్తం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత అయితే ఇక్కడ రోట్లో ఫస్ట్ కొబ్బరి అనేది బాగా దంచి కొంచెం ఉప్పేసి కొంచెం బాగా మెత్తగా అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారము అన్నీ వేసి ఇది వెల్లుల్లి కారం తయారు చేసామన్నమాట. ఈ వెల్లుల్లి కారము ఇందాక మనం డీప్ ఫ్రై చేసాం కదా చేపలు, ఆ చేపలలో సపరేట్ ఆ చేపల పక్కనే వెల్లుల్లి కారం పెట్టుకొని తినాలన్నమాట. ఇలా తింటే మా వారికి ఇష్టం. అంటే చిన్నప్పటి నుండి మా అత్తమ్మ ఇలా చేశారు కాబట్టి ఆయనకి ఈ డీప్ ఫ్రై చేసిన చేపలు అయితేనే ఇష్టము. అండ్ నేనైతే ఏమో కొంచెం అప్పుడప్పుడు అక్కడ తీసుకొస్తే చేస్తాను, బట్ కాకపోతే ఆ చేపలు ఇందాక చూశారు కదా, ఆ క్లీనింగ్ అయితే మన వల్ల అస్సలు కాదు. ఆ చేపలు ఫస్ట్ వచ్చే స్మెల్ అయితే అస్సలు కాదు. అందుకే మేము ఊరికి వచ్చినప్పుడు ఈ చేపలు ట్రై చేస్తాం. మా హస్బెండ్ వస్తే ఇంకా మా అత్తమ్మ ఎక్కడెక్కడ చేపలు దొరుకుతాయో, ఇవైతే బొమ్మ చేపలండి. అంటే తెలంగాణలో బొమ్మ చేపలు అంటారు, ఇక్కడేమో మా సైడ్ ఏమో బురద మట్టలు అంటారు. దీంట్లో అసలు ముళ్ళులే ఉండవంట, ముళ్ళు లేవు అసలు, చాలా బాగున్నాయి చేపలు అయితే. ఇలా ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ కారంను కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే మా అత్తమ్మ చేపలలోకి రొట్టె వేస్తున్నారు. ఫస్ట్ అయితే రొట్టెకు రొట్టె పిండిని కొంచెం వేడి వేడి వాటర్లో ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి, బాగా బాయిలింగ్ వాటర్లో. తర్వాత ఇలా కొంచెం దాన్ని స్మూత్గా అని చెప్పి ఇలా అత్త చేస్తున్నారు కదా, ఇలా తట్టుకోవాలి పిండి వేసి. నాకైతే రొట్టెలు మా అత్తమ్మ చేసినంత పలసగా అయితే రావు, మా అత్త అయితే బాగా చేస్తారు. తర్వాత ఇలా పెన్నం మీద వేసిన తర్వాత నీళ్ళ బట్ట అనేది పైన ఇట్లా నీళ్ళ బట్టలతో తడి బట్టతో ఇలా తుడవాలి. అలా తుడిస్తే మరి బాగా పొంగుతాయి అన్నమాట రొట్టెలు అయితే. ఇలా రొట్టెలు చేసుకోవాలి. నాకైతే అంత బాగా రావు కానీ మా అత్త బాగా చేస్తారు పల్చగా, నాకు కూడా వచ్చు. కానీ బాగా పని అండి ఈ రొట్టెలు చేయడం అయితే. కానీ రొట్టెలు జొన్నల వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. జొన్నల్లో కాల్షియము, విటమిన్ బి కాంప్లెక్స్ అవన్నీ ఉంటాయండి. సో జొన్నలు తినడానికి ట్రై చేయండి. జొన్న రొట్టె అయితే చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. కాకపోతే చేయడం అందరికీ రాదు. కాకపోతే ఇలా తట్టడం రాకపోతే మీరు కనీసము కొంచెం వేడి పిండి, అదే వేడి నీళ్ళలో పిండి ఉడకబెట్టుకున్న తర్వాత కొంతమంది కోళ్ళతో కూడా చేస్తారు. మీరు ఒకసారి ఆ కోళ్ళతో కూడా చేయడానికి ట్రై చేయండి. కాకపోతే కొంతమందికి ఎక్స్పీరియన్స్ లేకపోతే కొంచెం విరిగిపోతుందేమో. నేనైతే కోళ్ళతో ఎప్పుడు ట్రై చేయలేదు. మీకు ఒకవేళ రాకపోతే, మీకు జొన్న రొట్టె తినాలని ఇంట్రెస్ట్ ఉంటే కనీసం కోళ్ళతోనే ట్రై చేయండి. ఇలా రొట్టె కొట్టి పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి పెన్నం మీద. ఇంకొకటి మంట అనేది బాగా ఫుల్ రావాలండి రొట్టె కాలడానికైతే. నాకైతే జొన్న రొట్టె చాలా ఇష్టము. కాకపోతే నాకే చేయడానికి చాలా కష్టం అవుతుంది. ఆ పిండి అంతా ఉంటుంది, అదల్లా క్లీనింగ్ కూడా చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. కానీ రొట్టెలు అయితే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా సైడ్లు కూడా కాలకుంటే మా అత్త సైడ్కు సైడ్కు రొట్టె పెట్టేసి మంచిగా కాలడానికి సైడ్లు అంతా. ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే రొట్టెలు బాగా కాలుతాయి. అప్పట్లో అంటే కట్టెల పొయ్యి మీద చేసేటోళ్ళు, ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేయాలంటే చాలా కష్టము. సో నేనైతే ఇక్కడ ప్లేట్లో ఇలా జొన్న రొట్టె, తర్వాత చేపలు, ఈ కారము ఇలా పెట్టుకొని తింటారనమాట. మేమైతే పులుసు చేయలేదు, చేపల పులుసు మా ఇంట్లో ఎవరు తినలేదు. చేపలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, అసలు ముళ్ళు లేవు. ఇక్కడైతే నేను తింటున్నాను. మా పాప కూడా తిన్నది ఈరోజు, మా పాపకు కూడా నేనే తినిపించా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకుంటే డిస్లైక్ చేసినా పర్లేదు, ఫస్ట్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.